Hi friends, welcome to my lovely honey YouTube channel. ఇవాళైతే మీకు మంచి ఆకు పేరు చెప్తాం, వినండి.
ఆరోగ్యానికి మంచిది.
అని చెప్పి నువ్వు చెప్పు.
ఈ ఆకు తిప్పతీగ ఆకు, సూట్ కేసు ఈ ఆకు తిప్పతీగ ఆకు. ఇది రోజు పొద్దుగాల మూడు నుంచి నాలుగు ఆకులు తినవచ్చు. అనేక రోగాలకు కూడా పనిచేసే శక్తి ఈ ఆకుకున్నది. దీనివల్ల అనేక లాభాలు కూడా ఈ ఆకుకు శక్తి ఉంది. మనిషికి మరణం ఉన్నది కానీ ఈ చెట్టుకు మరణం లేదు. ప్రతి ఒక్కరు కూడా వాడే శక్తి ఉండొచ్చు. ఉంటే ఇమ్యూనిటీ పవర్ కూడా ఉంటుంది. చాలా బలంగా కూడా ఉంటారు. ముసలితనం కూడా రాకుండా ఉంటుంది. షుగరు, బీపీ ఏది అన్ని కంట్రోల్ అవుతుంది. ఎన్ని రోగాలైనా శక్తి ఉన్న ఆకు, దీనికి అంత శక్తి ఉన్న బలం ఉన్నది. ఈ ఆకుని ప్రతి ఒక్కరు వాడవలసిందిగా నా యొక్క మనవి.
పేరు చెప్పు.
ఆకు పేరు ఇది తిప్పతీగే ఆకులు. ఇవి రోజు 3 నుంచి 4 ఆకులు తినండి. దీన్ని ప్రతి ఒక్కరు వాడాలి. దీన్ని అనేక రోగాలని అరికట్టే శక్తి ఉంది.
ఇంకా అది ఎప్పుడు తినచ్చు మరి?
ఓకే, ఇవి రోజు పొద్దుగాల పరిగడుపున మొహం కడుక్కోగానే ఒక 3 నుంచి 4 ఆకులు, ఒక 2-3 మిరియాలు వేసుకొని తినండి దీన్ని. బాగా ఎనర్జీ వస్తుంది.
దానివల్ల
ఉంటే ఇమ్యూనిటీ పవర్ కూడా ఉంటుంది. ఎప్పటికీ నరాల బలహీన పడయి బలహీన శక్తి గల ఉంటాయి ఇవి.